అందరికీ నమస్కారం. మహాభారతం 5వ ఎపిసోడ్కి స్వాగతం. గత ఎపిసోడ్లో ధృతరాష్ట్రుడు, పాండు, విదురులు వ్యాసమహర్షి ఆశీర్వాదంతో ఎలా జన్మించారో తెలుసుకున్నాం. ఇప్పుడు వారి వివాహాలు ఎలా జరిగాయో తెలుసుకుందాం. ముందుగా ధృతరాష్ట్రుడు గురించి తెలుసుకుందాం. ఆయన అంధుడే అయినా బలవంతుడు, శౌర్యవంతుడు. ఆయనకు సరైన వధువుని వెతుకుతున్నప్పుడు గాంధారిలోని రాజకుమార్తె గాంధారి పేరు వచ్చింది. గాంధారి మహనీయురాలు. గాంధారదేశపు రాజు సుబలుని కుమార్తె. ఆమె మహాదేవుడిని శతపుత్రుల కోసం కఠోరంగా ప్రార్థించింది. శివుడు ఆమెకు వరమిచ్చాడు, 100 మంది పిల్లలు పుడతారని. ధృతరాష్ట్రుడు గాంధారితో వివాహం చేసుకున్నాడు. తన భర్త అంధుడైన తెలిసిన గాంధారి ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. జీవితాంతం తన కళ్లకు గంతలు కట్టుకుంది, భర్త స్థితిని అనుభవిస్తూ ఉండడానికి. ఇది ఆమె భక్తి, ధర్మం, అనురాగానికి మహోన్నత ఉదాహరణ. ఈ విధంగా ధృతరాష్ట్రుడు మరియు గాంధారి వివాహం జరిగింది. ఇప్పుడు పాండు గురించి తెలుసుకుందాం. పాండు న్యాయబద్ధుడు, ధర్మపరుడు, ధైర్యవంతుడు. మొదట కుంతిని వివాహం చేసుకున్నాడు. కుంతి వంశం వృష్ణి వంశానికి చెందినది, వసుదేవుని సోదరి. కుంతి అసలు పేరు ప్రథ. ఆమె దుర్వాస మహర్షి నుండి ఒక మంత్రం పొందింది. అదేంటి అంటే దేవతల నుండి సంతానం పొందగల శక్తి. ఆ తర్వాత పాండు మాద్రిని కూడా వివాహం చేసుకున్నాడు. మాద్రి మద్రదేశపు రాజుకుమార్తె. ఆమె అందం, వినయం, పాండు పట్ల ప్రేమ ప్రత్యేకం. ఈ విధంగా ఒకవైపు ధృతరాష్ట్రుడు, గాంధారి, మరోవైపు పాండు, కుంతి, మాద్రి వివాహాలు జరిగాయి. హస్తినాపుర రాజవంశం మరింత విస్తరించింది. కాని విధి వేరేలా తిరుగుతుంది. త్వరలోనే ఈ వంశం భవిష్యత్తు అద్భుతంగా, ఆపై విషాదంగా మారబోతోంది. జీవితంలో భాగస్వామిని గౌరవించడం, వారి దుస్థితిలో భాగస్వామ్యం కావడం గాంధారి చేసిన త్యాగం మనకు నేర్పే శాశ్వత పాఠం. పాండు వేటకు వెళ్లి చేసిన ఒక ఘోర తప్పిదం కారణంగా అతని జీవితమే ఎలా మారిపోయిందో తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching. For more episodes, please like, share and subscribe.